Hi friends, కంగారులను కంగు తినిపించి సఫారీలతో ఈరోజు Finals match ఆడబోతోంది భారత మహిళల జట్టు. So today is a big day. నాలాగే మీలో కూడా చాలా మంది cricket అభిమానులు ఈరోజు మ్యాచ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. మరి మన భారత మహిళల జట్టుకు ఆల్ the best చెప్తూ మీ లైక్స్ రూపంలో ఆ విషయాన్ని తెలియజేయండి. లైక్ కొట్టి మరి మీ ఆల్ the బెస్ట్ను తెలియజేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మహిళల జట్టుకు ఆల్ the best అని చెప్పి రాయండి. ఇంకా ఏమేమి రాస్తారో మీరు, బెస్ట్ ఆఫ్ లక్ అంటారా, మీరు ఏమేమి రాస్తారో మీ కామెంట్స్ స్వేచ్ఛగా కామెంట్ సెక్షన్లో రాయండి. మన భారత మహిళల జట్టు అంతకుముందు వరల్డ్ కప్ మ్యాచెస్లో రెండు సార్లు ఫైనల్కి వెళ్ళింది. రెండు వేల ఐదులో ఒకసారి ఫైనల్కి వెళ్ళింది. ఆస్ట్రేలియా చేతుల్లో ఆ రోజు చాలా దారుణంగా ఓడిపోయింది. రెండు వేల ఐదు మ్యాచ్ అది. రెండు వేల పదిహేడు మ్యాచ్లో మళ్ళీ మన వాళ్ళు ఫైనల్స్కి వెళ్ళారు. కేవలం తొమ్మిది పరుగుల తేడాతో ఓడిపోయారండి ఆ రోజు. ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది హర్మన్ ప్రీత్ కౌర్కు తెలుసు. ఎందుకంటే హర్మన్ ప్రీత్ కౌర్ అంతకుముందు ఒక సెమీఫైనల్ మ్యాచ్లో వరల్డ్ కప్లో నూట డెబ్బై ఒకటి రన్స్ కొట్టింది, నాట్అవుట్గా ఉందనుకుంటున్నా ఆ రోజు. బట్ ఫైనల్స్కు వచ్చే వరకు మన వాళ్ళు చతికిలబడ్డారు. టూ ట్వంటీ నైన్ రన్స్ కొట్టాలండి. ఆ టూ ట్వంటీ నైన్ రన్స్ ఛేదించడానికి కింద మీద పడి టూ నైన్టీన్కి ఆల్అౌట్ అయిపోయారు టూ థౌజండ్ సెవెంటీన్లో. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు రాకూడదు. మొత్తం పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నాయి. మన సొంత మైదానము అంటే మన భారతదేశంలో మ్యాచ్ జరుగుతుంది, విదేశాలలో కాదు. మొత్తం సపోర్టర్స్ అందరూ ఫుల్ గ్రౌండ్లో మన వాళ్లే చీరప్ చేయడానికి. నెక్స్ట్ ఆస్ట్రేలియాను మొన్న సెమీఫైనల్స్లో ఏ పిచ్లో అయితే ఓడించారో అదే పిచ్లో మళ్ళీ మ్యాచ్ జరుగుతుంది. సో మనకు అనుకూలంగా ఉండాలి అక్కడ పరిస్థితులు. రెండు మూడు రోజుల నుంచి ప్రాక్టీస్ కానీ అదంతా కూడా డైరెక్ట్ మ్యాచే ఆడాం మనం సెమీఫైనల్స్. సో మనకు ఈ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నాయి. పైగా మన బ్యాటర్స్ ఫుల్ కంబ్యాక్ ఇచ్చారు, ఫుల్ ఫామ్లో ఉన్నారు. మన బౌలర్స్ కంబ్యాక్ ఇచ్చారు, ఫామ్లో ఉన్నారు. ఇక ఇంతకు మించినటువంటి మంచి తరుణం ఇంకా ఏది లేదు. ఖచ్చితంగా గెలిచి తీరాల్సినటువంటి మ్యాచ్ ఇది. ఎలాంటి మిస్టేక్స్కు తావివ్వకూడదు. కాకపోతే సౌత్ ఆఫ్రికా జట్టును తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో హేమా హేమీలు బీభత్స భయానకంగా ఆడేటటువంటి వాళ్ళు ఉన్నారు. మనం మాట్లాడదాం ఒక్కొక్కరి గురించి ఇందులో టెక్నికల్ అనాలిసిస్ అలాగే మరికొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. మన భారత జట్టు విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది నేను మాట్లాడాను. కానీ విజయము పొందాలి అని అంటే అసలు ఏమేం జరుగుతోంది, ఏమేం అడ్డంకులు ఉన్నాయి, ఎలా ఉంది, టెక్నికల్ అనాలిసిస్ మనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక పిచ్చు విషయానికి వస్తే రాత్రంతా అక్కడ మంచు కురుస్తోంది. సో బౌలర్స్కు బాల్ మీద గ్రిప్ దొరకడం అనేది కొంచెం కష్టం అవుతుంది. అయితే ఓడిఐ మ్యాచ్లో భారీ స్కోర్ను ఆస్ట్రేలియా మీద సెమీఫైనల్స్ ఆడాం కదా మన భారత మహిళల జట్టు భారీ స్కోర్ను చేస్ చేసింది. సో టాస్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళు మేము చేజింగ్ చేస్తాము అని చెప్పి ఎంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మేము ఫస్ట్ బ్యాటింగ్ చెయ్యము అని అడిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే మరో పక్క చూస్తేనేమో ఫస్ట్ బౌలింగ్ వేసే వాళ్లకు ఆ బాల్ మీద గ్రిప్ దొరకడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఆ ఈక్వేషన్ కూడా కొంచెం వర్క్ చేసే ప్రయత్నం చేస్తారు. బట్ ఎవరైతే చేస్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారో వాళ్లకు ఎక్కువగా లాభాన్ని కలిగించే విధంగా పిచ్ ఉండబోతోంది అన్నది అక్కడుండే వాతావరణ పరిస్థితులు, టెక్నికల్ అనాలిసిస్ అనేది చెప్తోంది. ఇక దక్షిణాఫ్రికా జట్టు విషయానికి వస్తే ఆల్రెడీ లీగ్ మ్యాచ్లో మన భారత జట్టును మూడు వికెట్ల తేడాతో ఓడించింది. సో అది మన భారత జట్టు ఏమీ మర్చిపోలేదు. పైగా దక్షిణాఫ్రికా జట్టు సెమీఫైనల్స్ ఆడినటువంటి మ్యాచ్ గనక చూస్తే కంప్లీట్ వన్ సైడ్ మ్యాచ్ లాగా నడిచింది. అత్యంత బలంగా ఉంటుంది ఇంగ్లాండ్ జట్టు కూడా. సెమీఫైనల్స్లో నూట అరవై తొమ్మిది రన్స్ మారథాన్ ఇన్నింగ్స్ను ఆడింది వాళ్ళ captain Laura Wolvaardt. Same South Africa captain Laura వోల్వాటే మన భారత జట్టు మీద కూడా ఆ రోజు భారీ స్కోర్ కొట్టి లీగ్ మ్యాచ్లో మనకు విజయాన్ని దూరం చేసింది ఆ రోజు. సో సౌత్ ఆఫ్రికాకు చాలా పెద్ద బలం వాళ్ళ కెప్టెన్ అండి. బ్యాటింగ్లో ఎక్స్ట్రాడినరీగా ఆడుతూ తన జట్టుకు ఒక ఇన్స్పిరేషన్గా నిలబడుతోంది కెప్టెన్ లారా వోల్వార్ట్. మొత్తం ఈ టోర్నీలో మనం తీసుకొని చూస్తే వరల్డ్ కప్ మహిళల సిరీస్లో టాప్ స్కోరర్ ఆమెగానే ఉంది. ఓవరాల్గా టాప్ స్కోరర్ అందరిలోకి ఆమెనే. సో ఆమెను సాధ్యమైనంత తొందరగా అవుట్ చేసే ప్రయత్నం చేస్తారు మన భారత్ జట్టుకు చెందినటువంటి బౌలర్స్. ఈ పాటికే వ్యూహాలు రచించి ఉంటారు అని చెప్పి మనం ఆశిద్దాం. అయితే ఈ లారాకు మరొక పార్ట్నర్షిప్ ఇచ్చేటటువంటి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఇచ్చే తజ్మీన్ బ్రిట్స్ ఎక్స్ట్రాడినరీ ఫామ్లో ఉందండి. సో సౌత్ ఆఫ్రికాకు ఉన్నటువంటి ఇద్దరు ఓపెనర్స్ కూడా ఎక్స్ట్రాడినరీ ఫామ్లో ఉన్నారు. మొట్టమొదటగా బౌలింగ్ వేయబోయే బౌలర్స్ను బెంబేలెత్తిస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి. ఇక మరోపక్క సౌత్ ఆఫ్రికాకు ఆల్రౌండర్స్ ఉన్నారు, డి క్లార్క్ కానీ నదైన్ డి క్లార్క్, అలాగే క్లో ట్రయాన్, వీళ్ళిద్దరూ అండి ఫామ్లో ఉన్నారు. అవసరమైనప్పుడు భారీ షాట్లతో విరుచుకు పడుతూ ఉన్నారు. నిజానికి ఆ డి క్లార్క్, ఆ ట్రయాన్ వాళ్ళిద్దరు కొట్టినటువంటి కొట్టుడు మనం మర్చిపోలేం. లీగ్ దశలో భారత బౌలర్స్ను చాలా చాలా దారుణంగా బాది వదిలారు వీళ్ళు. డి క్లార్క్ విధ్వంసం మొదలెట్టిందంటే చాలా ఘోరంగా ఉంటుంది. సో సాధ్యమైనంత తొందరగా వికెట్లు తీయాలి అని చెప్పి అంటే ఒక్కొక్క బ్యాటర్కు ఒక్కొక్క వ్యూహాన్ని ఈ పాటికే రచించి ఉండాలి. డి క్లార్క్ విధ్వంసాన్ని ఆపగలిగే స్థాయిలో డెఫినెట్గా వ్యూహం అనేది ఉండాలి. ఎందుకంటే మిడిల్ ఆర్డర్లో వచ్చే డి క్లార్క్ చాలా దారుణమైన షాట్స్ కొడుతోంది. ఇక కొట్టడం మొదలెట్టిందంటే బౌలర్స్కు చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. సో సాధ్యమైనంత వేగంగా ఈమెను అవుట్ చేసే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళ బ్యాటర్స్లో బాష్ చాలా అద్భుతమైన బ్యాటర్. ఒకటి రెండు మ్యాచ్లలో తడబడినప్పటికీ మిగతా మ్యాచ్ల్లో సాధ్యమైనంత వరకు డబుల్ డిజిట్ స్కోర్ కొడుతూ ముందుకు తీసుకెళ్తోంది. అలాగే వాళ్ళ వికెట్ కీపర్ కూడా అండి, సినాలో జాఫ్తా చాలా అద్భుతమైన వికెట్ కీపర్. ఏ ఒక్క క్యాచ్ని కానీ స్టంప్ని కానీ వదలకుండా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తోంది సౌత్ ఆఫ్రికన్ వికెట్ కీపర్. ఇక వాళ్ళ బౌలర్స్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళ స్పిన్నర్ ఎమ్లబా ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్లో అండి అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తోంది. మిడిల్ ఓవర్లలో ఎమ్లబా బౌలింగ్ చేయడానికి వచ్చి మన రన్ రేట్ను సాధ్యమైనంత వరకు తగ్గించడానికి ఆమె ప్రయత్నం చేస్తుంది. సో ఆమె ఆడడానికి మన వాళ్ళ దగ్గర ఖచ్చితంగా వ్యూహాలు ఉండి ఉండాలి. ఈపాటికే మన కోచ్ అలాగే కెప్టెన్ రచించి ఉంటారు వ్యూహాలు అని చెప్పి ఆశిద్దాం. ఇక మన దగ్గర ఏమి ఆల్రౌండర్స్ ఏమి తక్కువ లేరు. ఆల్రౌండర్స్ విషయానికి వస్తే దీప్తి శర్మ మన వైపు పదిహేడు వికెట్లు తీసిందండి ఇప్పటికీ. అలాగే ఆస్ట్రేలియాలో కూడా అనాబెల్ సదర్లాండ్ ఆస్ట్రేలియా టీం నుంచి ఆమె పదిహేడు వికెట్లు తీసింది ఈ టోర్నీలో. వీళ్ళిద్దరు ఈక్వల్ అనమాట, దీప్తి శర్మ అలాగే అనాబెల్. ఎలాగో ఆస్ట్రేలియా జట్టు సెమీఫైనల్స్లో బయటికి వెళ్ళిపోయింది కాబట్టి దీప్తి శర్మ ఇంకొక వికెట్ తీస్తే చాలు ఈ సిరీస్లో హైయెస్ట్ వికెట్ టేకర్ అవుతుంది, నెంబర్ వన్ వికెట్ టేకర్ అవుతుంది. అలాగే మన దగ్గర మిడిల్ ఆర్డర్లో చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేసే Richa ghosh మన కీపర్ మనకు ఒక బలం. ఇక మనం ప్రత్యేకంగా మన బ్యాటర్స్ గురించి మాట్లాడుకోవాలి. ముఖ్యంగా టాప్ ఆర్డర్ విషయానికి వస్తే ప్రతీకా రావల్ దిగడం లేదు ఓపెనింగ్కి, షఫాలి వర్మ ఓపెనింగ్కి దిగుతోంది. అలాగే మరో ఓపెనర్ smriti mandhana. వీళ్ళిద్దరూ అద్భుతమైన పార్ట్నర్షిప్ గనక బిల్డ్ చేయగలిగితే కనీసం ఫిఫ్టీ నుంచి ఎయిటీ రన్స్ పార్ట్నర్షిప్ అత్యంత వేగంగా గనక వీరు బిల్డ్ చేయగలిగితే టెన్ టు ట్వెల్వ్ ఓవర్స్ ఒక్క వికెట్ కూడా పడకుండా కాపాడుకుంటూ ఫస్ట్ వికెట్కి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేయగలిగితే చాలా లాభం ఉంటుంది. అలాగే నిజానికి వన్ డౌన్లో రావాల్సినటువంటి బ్యాటర్ కాకుండా ఆస్ట్రేలియాతో సెమీఫైనల్స్తో జరిగినటువంటి మ్యాచ్లో జెమీమా రాడ్రిగ్స్ని పంపించారు. నిజానికి జెమీమా మిడిల్ ఆర్డర్ బ్యాటర్. మన కోచ్ టీమ్ మేనేజ్మెంట్ చాలా అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. జెమీమాను దాదాపు విరాట్ కోహ్లీ ప్లేస్లో అంటే వన్ డౌన్లో జెమీమాను దింపారు ఆస్ట్రేలియాతో జరిగినటువంటి సెమీఫైనల్స్ మ్యాచ్లో. సో మళ్ళీ ఈరోజు కూడా జెమీమాను వన్ డౌన్లో దింపుతారా లేకపోతే మిడిల్ ఆర్డర్లో దింపుతారా మనకు తెలియదు, కానీ డెఫినెట్గా అండి జెమీమా కంబ్యాక్ ఇవ్వడం అనేది భారత్ జట్టుకు చాలా చాలా లాభాన్ని తెచ్చిపెడుతుంది. మరోపక్క smriti mandhana టాప్ ఆర్డర్లో చాలా అద్భుతంగా కంబ్యాక్ ఇచ్చింది. మొట్టమొదటి రెండు మూడు మ్యాచ్లు సరిగ్గా ఆడనటువంటి smriti mandhana అకస్మాత్తుగా అద్భుతమైన ఫామ్లోకి వచ్చింది. ఒక సెంచరీ, రెండు హాఫ్ సెంచరీలతో బ్యాక్ టు బ్యాక్ బాది వదులుతూ smriti mandhana మన ఓపెనరు ఫామ్లో ఉంది. అలాగే జెమీమా రాడ్రిగ్స్ వన్ డౌన్లో లేదా మిడిల్ ఆర్డర్లో ఈరోజు రాబోతోంది. మొట్టమొదటి నాలుగు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు డక్అవుట్ అయ్యి మిగతా రెండు మ్యాచ్ల్లో కలిపి దాదాపు అరవై రన్స్ మాత్రమే కొట్టినటువంటి జెమీమా రాడ్రిగ్స్ ఒక మ్యాచ్ ఆమెను తీసేసి ఇంగ్లాండ్ మ్యాచ్లో మళ్ళీ వెనక్కి తీసుకోగానే అద్భుతమైన భారీ హాఫ్ సెంచరీతోనూ డెబ్బై నాలుగు రన్స్తో, తర్వాత మరొక అద్భుతమైన one twenty seven runs not out ఇన్నింగ్స్తోనూ ఆస్ట్రేలియాతో సెమీఫైనల్స్లో అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చింది జెమీమా. సో జెమీమా కూడా ఇప్పుడు జట్టుకు చాలా చాలా బలంగా ఉంది. అలాగే ఈ మ్యాచ్లో కూడా జెమీమా రాడ్రిగ్స్ బాగా ఆడాలి అని చెప్పి మనం ఆశిద్దాం. ఇక హర్మన్ ప్రీత్ కౌర్ మొట్టమొదటి నుంచి మ్యాచెస్ మనం తీసుకొని చూస్తే సరిగ్గా ఆడకుండా, ఒక కెప్టెన్ ఇన్నింగ్స్, బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్ ఏది ఆడకుండా బాగా విమర్శలు మూటగట్టుకున్నటువంటి హర్మన్ ప్రీత్ కౌర్ ఫుల్గా జనాలతో తిట్లు తింది. పైగా వరుసగా మధ్యలో మూడు మ్యాచ్లు ఓడిపోవడము అంతా కూడా చూసాం. కానీ తర్వాత అకస్మాత్తుగా హర్మన్ ప్రీత్ కౌర్ కూడా కంబ్యాక్ ఇచ్చింది. అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడడం మొదలుపెట్టింది. సెవెంటీ బాల్స్ సెవెంటీ రన్స్ ఒక మ్యాచ్ లోపల. ఆ తర్వాత మ్యాచ్లో మరొక అద్భుతమైన హాఫ్ సెంచరీతో కంబ్యాక్ ఇవ్వడం. మొన్న జెమీమా రాడ్రిగ్స్తో పాటు హర్మన్ ప్రీత్ ఆడినటువంటి ఎనభై తొమ్మిది రన్స్ సూపర్ ఇన్నింగ్స్ ఆడింది. ఎందుకంటే హర్మన్ ప్రీత్ కౌర్ గనక మొన్న ఆస్ట్రేలియాతో ఆడినటువంటి మ్యాచ్లో తొందరగా అవుట్ అయ్యి ఉంటే పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉండేది. సో ఈరోజు కూడా హర్మన్ ప్రీత్ కౌర్ మరొక భారీ ఇన్నింగ్స్ ఆడాలి, అలాంటి సిచ్యువేషన్ కనుక వస్తే అని చెప్పి మనం ఆశిద్దాం. ఇక దీప్తి శర్మ, Richa ghosh, అమన్జోత్ వీళ్ళ నుంచి మనం వన్ ఫిఫ్టీ లేదా వన్ ఫార్టీ అబోవ్ స్ట్రైక్ రేట్తో కనీసం ఒక్కొక్కరి నుంచి ముప్పై రన్లకు పైగా మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు దానికి తగ్గట్టుగానే ఆడుతూ ఉన్నారు. తమ స్థాయికి తగ్గట్టుగానే ఈ ముగ్గురు కూడా ఆడుతూ ఉన్నారండి. ఈ ముగ్గురు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిపోయారు అని చెప్పేటటువంటి సిచ్యువేషన్ ఏది కూడా లేదు. జస్ట్ క్రితం మ్యాచ్లో కొంచెం ఏమైనా ఒక మిస్టేక్ జరిగినా ఇమ్మీడియట్గా సరి చేసుకొని ఎక్స్ట్రాడినరీగా కంబ్యాక్ ఇవ్వడము, వాళ్ళు వచ్చేటటువంటి ఆ పొజిషన్లో మిడిల్ ఆర్డర్లో లేదా దాదాపు లోయర్ ఆర్డర్ మీద ఉన్నటువంటి బ్యాటర్గా వస్తూ అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. సో వీళ్ళు కూడా ఈరోజు పర్ఫార్మెన్స్ చాలా బాగా చేయాలి అని చెప్పి మనం కోరుకుందాం. అయితే సెమీఫైనల్స్లో మనకు smriti mandhana ఒక రకంగా చెప్పాలంటే విఫలమయ్యింది. అంటే తన స్థాయికి తగినటువంటి రన్స్ కాదు, మరీ డక్అవుట్లు కాలేదు, మరీ సింగిల్ డిజిట్ అవుట్ కాలేదు, కానీ డబుల్ డిజిటే కానీ తన లెవెల్ కాదు, smriti mandhana లెవెల్కి కొట్టాల్సినటువంటి రన్స్ కాదు, అంత తక్కువ. సో smriti mandhana కంబ్యాక్ ఇచ్చింది అంటే మాత్రం స్కోర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో ఆమె ఈరోజు సక్సెస్ అవ్వాలి అన్నది మన ఎక్స్పెక్టేషన్. ఎందుకంటే ఓపెనర్గా దిగుతుంది కాబట్టి తన లెవెల్, తన స్థాయి ఆట కనుక ఆడింది అంటే మాత్రం భారత్ జట్టు గెలుపులో చాలా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇక మన తెలుగు అమ్మాయి శ్రీచరణి చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ వస్తుంది. ఇప్పటివరకు శ్రీచరణికి పదమూడు వికెట్లు దక్కాయి. మొట్టమొదటి రెండు మ్యాచెస్లో పెద్దగా వికెట్లు ఏమీ దక్కకపోయినప్పటికీ, ఆశించిన స్థాయిలో శ్రీచరణి ఆట మొట్టమొదటి రెండు మ్యాచ్ల్లో లేకపోయినప్పటికీ తర్వాత క్రమక్రమంగా చూస్తే వికెట్లు దక్కడం మొదలయ్యింది. అంతేకాదు చాలా తక్కువ రన్స్ ఇస్తోంది శ్రీచరణి. ఈవెన్ మొన్న ఆస్ట్రేలియా మూడు వందల ముప్పై ఎనిమిది రన్స్ బాదినటువంటి ఆ మ్యాచ్లో కూడా పది ఓవర్లు వేసి నలభై తొమ్మిది రన్స్ మాత్రమే ఇచ్చింది. అంటే ఫైవ్ కంటే తక్కువే ఎకానమీతో బౌలింగ్ వేస్తోంది శ్రీచరణి. కీలకమైనటువంటి రెండు వికెట్లు ఆ రోజు శ్రీచరణి తీసింది. మెయిన్ శ్రీచరణిని దింపేది ఎందుకు అంటే అండి, ఆ మిడిల్ ఓవర్స్ లో ప్రత్యర్థి టీం యొక్క రిక్వైర్డ్ రన్ రేట్ ని పెంచడానికి లేదు వాళ్ళ ఎగ్జిస్టింగ్ రన్ రేట్ ను అకస్మాత్తుగా కింద పడేయడానికి శ్రీచరణిని దింపుతూ ఉన్నారు. తగ్గట్టుగానే శ్రీచరణి అద్భుతంగా బౌలింగ్ వేస్తోంది, పరుగులను కట్టడి చేస్తోంది శ్రీచరణి. సో అట్లా మనకు శ్రీచరణి ఒక అద్భుతమైన బౌలర్గా రాణిస్తూ వస్తుంది. ఈ మ్యాచ్లో కూడా చాలా బాగా ఆడాలి అని చెప్పి మనందరం కూడా ఆశిద్దాం. అయితే సౌత్ ఆఫ్రికాలో మనం మర్చిపోయినటువంటి బ్యాటర్ ఇంకొకరు ఉన్నారండి. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ మొత్తం మీరు ఏ పేరు చెప్పినా సౌత్ ఆఫ్రికాలో గుర్తొచ్చేటటువంటి పేరు మ్యారిజేన్ క్యాప్. బీభత్స భయానకమైన ఆల్రౌండర్. ఆ ఫీల్డింగ్ చేసే విధానం కానీ, రన్అట్లు కొట్టే విధానం కానీ, ఫస్ట్ టెన్ ఓవర్స్లోనే టపాటపా వికెట్లు తీయడానికి ప్రయత్నం చేసే ఆ అగ్రెసివ్నెస్ కానీ బౌలింగ్లో, క్యాప్ బౌలింగ్లో, అలాగే మిడిల్ ఆర్డర్లో వచ్చి అత్యంత కీలకమైన పార్ట్నర్షిప్స్ బిల్డ్ చేయడంలో కానీ, స్ట్రైక్ రొటేట్ చేస్తూ అవసరమైతే భారీ ఇన్నింగ్స్ ఆడడానికి రెడీ అవుతూ సౌత్ ఆఫ్రికాలో ఆల్రౌండర్ క్యాప్. సో సౌత్ ఆఫ్రికా జట్టు అంటే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. పన్నెండు వికెట్లు తీసింది ఆమె, అలాగే రెండు వందల నాలుగు రన్స్ కొట్టింది. అయితే హర్మన్ ప్రీత్ కౌర్ అలాగే మన జట్టు కోచ్ చాలా అద్భుతంగా ఈ మ్యాచ్లో టీంని ముందుకు నడిపిస్తారు, నడిపించాలి అని చెప్పి మనం ఆశిద్దాం. ఎందుకంటే హర్మన్ ప్రీత్ ఆల్రెడీ మాట్లాడడం మనం గమనించాం. మొన్న ఓడిపోతే ఎంత బాధగా ఉంటుందో మాకు తెలుసు, ఇప్పుడు గెలుపు ఎలా ఉంటుందో చూడాలనుకుంటున్నామని చెప్పి మాట్లాడింది. ఎందుకంటే అంతకుముందు మన భారత జట్టు ఫైనల్స్ దాకా వెళ్ళి ఓడిపోయి మహిళల జట్టు వెనక్కి రావడం అంతకుముందు జరిగింది. అంతకుముందు ఒకసారి దాదాపు ఎనిమిదేళ్ల క్రితం అనుకుంటాను, వరల్డ్ కప్ మిథాలీ రాజ్ కెప్టెన్గా ఉన్న టైంలో Harmanpreet Kaur one seventy one runs కొట్టిందండి. అసలు ఎక్స్ట్రాడినరీ ఇన్నింగ్స్ అనమాట హర్మన్ ప్రీత్ కౌర్. సెమీఫైనల్స్లో అనుకుంటాను, ఫైనల్స్ దాకా వెళ్ళాము, మళ్ళీ ఫైనల్స్లో సేమ్ కథ, బాగా స్ట్రగుల్ అయ్యాము, ఆస్ట్రేలియా మన మీద గెలిచింది. సో బాధ ఎలా ఉంటుందో, ఓడిపోతే ఎలా ఉంటుందో మాకు తెలుసు ఫైనల్స్లో. నెక్స్ట్ గెలిస్తే ఎలా ఉంటుందో ఆ హ్యాపీనెస్ చూడాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. ఈ ఆదివారము మాకు ఒక స్పెషల్ డేగా మిగిలిపోతుంది అని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాం. చాలా కష్టపడ్డాం ఈ సిరీస్లో, వరుసగా బ్యాక్ టు బ్యాక్ మూడు అపజయాలు మూటగట్టుకున్నా సరే మేము నిరాశ పడలేదు. మా లోపాలని సరిచేసుకుని ముందుకు వచ్చాము. మేమందరం కలిసి ఒక టీం లాగా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసుకుంటూ ముందుకు వచ్చాం, ఫైనల్స్ దాకా వచ్చాం. ఇప్పుడు భారతదేశానికి కప్పు అందించడం కోసం టీంలో ఉన్న ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారు. చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. దానికి తగ్గ వ్యూహాలు అవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి హర్మన్ ప్రీత్ కౌర్ మాట్లాడుతోంది. సో ఈ ఒక్క అడుగు, ఈ ఒక్క హర్డిల్ గనక దాటారు అంటే మన భారత మహిళలు భారత cricket చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయాన్ని లిఖిస్తారు. మన భారతదేశంలో అద్భుతమైన సంబరాలు జరుగుతాయి. మహిళలకు cricket మీద ఒక మంచి ఆలోచన వస్తుంది. స్కూల్స్లో కూడా అమ్మాయిలు cricket ఆడడం అనేది పెరుగుతుంది. మహిళా cricket గురించి చర్చ జరుగుతుంది. సేమ్ అండి, నైన్టీన్ ఎయిటీ త్రీలో మన భారత జట్టు వరల్డ్ కప్ సంపాదించిన తర్వాతనే చాలా మందికి మన భారతదేశంలో cricket మీద విపరీతమైన ఇంట్రెస్ట్ పెరిగింది. Two thousand eleven world cup తర్వాత మళ్ళీ ఎలా ఆ వేవ్ అనేది పైకి వెళ్ళిందో మనం చూసాం. ఇప్పుడు అమ్మాయిలు గనక గెలిచారు అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అండి భారతదేశంలో మహిళలకు, మహిళా క్రీడాకారులకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. నిజానికి మనం ఇప్పుడు టైటిల్ ఫేవరెట్గా ఉన్నాం. ఎందుకని ఆస్ట్రేలియాను ఓడించినటువంటి పిచ్చులోనే మనం ఆడబోతూ ఉన్నాం. మన ఓన్ గ్రౌండ్, మన భారతదేశంలో మనం ఆడుతూ ఉన్నాం, విదేశాలలో ఆడట్లా. ఆ గ్రౌండ్లో కూడా మొత్తం ఆ ప్రేక్షకులు మన సపోర్టర్సే ఉంటారు. అయితే రోహిత్ శర్మ సేన ఎలాగైతే వరుసగా ప్రతి మ్యాచ్ గెలుస్తూ లాస్ట్కు వరల్డ్ కప్ ఫైనల్ ఆస్ట్రేలియా చేతుల్లో ఓడిపోయి నిరాశ మిగిల్చిందో అలాంటి స్థితి ఈ అమ్మాయిలు తీసుకురాకూడదు అని చెప్పి మనం కోరుకుందాం. మన వాళ్ళు గెలవాలి అని చెప్పి మనం కోరుకుందాం. హర్మన్ ప్రీత్ కౌర్ సారథ్యంలో టీం అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇవ్వాలి అని చెప్పి మనం కోరుకుందాం. దాదాపు మన బ్యాటర్స్, బౌలర్స్ అందరూ కూడా కంబ్యాక్ ఇచ్చారు, ఫామ్లో ఉన్నారు, మంచి ఉత్సాహంతో ఉన్నారు, ఆస్ట్రేలియాని ఓడించినటువంటి ఉత్సాహంతో ఉన్నారు. మరి ఇదే ఊపులో దక్షిణాఫ్రికాను చితగ్గొట్టేసేసి వరల్డ్ కప్ గనక సాధిస్తే, ఒక సరికొత్త ఛాంపియన్గా అవతరిస్తే మన భారతదేశంలోని మహిళా క్రీడాకారిణులకు ఒక అద్భుతమైన ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని మనం కోరుకుందాం. ఎందుకంటే రెండు వేల ఐదు నాకు బాగా గుర్తుంది, ఫైనల్స్కి వెళ్ళింది భారత మహిళల జట్టు ఆస్ట్రేలియా చేతుల్లో తొంభై ఎనిమిది పరుగుల తేడాతో ఓడిపోయింది. కంప్లీట్గా అండి వన్ సైడ్ మ్యాచ్ అది ఆ రోజు. ఆస్ట్రేలియా ఆ రోజు టూ థౌజండ్ ఫైవ్లో నాలుగు వికెట్లకు రెండు వందల పదిహేను రన్స్ చేస్తే మిథాలీ రాజ్ కెప్టెన్సీలో ఉన్నటువంటి ఆ రోజు టీము నూట పదిహేడు రన్స్కి ఆల్అౌట్ అయిపోయింది చాలా దారుణంగా ఆస్ట్రేలియా బౌలర్స్ చేతుల్లో. రెండు వేల పదిహేడులో అదే ఎనిమిది సంవత్సరాల క్రితం అని చెప్పి చెప్తున్నాను కదా, అందులో కూడా అసలు ఆ రోజైతే జస్ట్ తొమ్మిది రన్స్ అండి, తొమ్మిది రన్స్ తేడాతో ఓడిపోయారు. కెప్టెన్ మిథాలీ రాజ్ రెండు వందల ఇరవై తొమ్మిది పరుగులు ఛేదించాలండి, టూ నైన్టీన్ దగ్గర ఆల్అౌట్ అయింది మన జట్టు. అసలు అప్పుడు మనకు రావాల్సినటువంటి మాట టూ థౌజండ్ సెవెంటీన్లో సరే మిస్ అయింది వరల్డ్ కప్. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వకూడదండి, వరల్డ్ కప్ రావాల్సిందే. కాకపోతే ఈరోజు బౌలర్స్లో Sneh rana ని దింపుతారా, రాధా యాదవ్ని దింపుతారా అన్నది నాకు ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంది ఆ పిచ్ని బట్టి. మిగతా వాళ్ళైతే డెఫినెట్గా వాళ్లే ఉంటారు. అది విషయం. ధన్యవాదాలు.